Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దీని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనం, 2 Kings 20 and verse 5. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేనంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. I have heard thy prayer, I have seen thy tears, behold, I will heal thee. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని చూసే కృప దేవుడు మనకిచ్చినారు. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. చూడండి, మన యొక్క అనుదిన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆశపడతాం, మంచి వార్త వినాలి అంటే శుభవార్త వినాలి, ఆ చెడ వార్తలు వినకూడదు అని ఆశపడతాం. మంచిది, ఎందుకంటే మంచి వార్తలు మనకెంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. మరి కొన్ని కొన్ని దుర్వార్తలు దుఃఖాన్ని పుట్టిస్తాయి అని మన జీవితాలని ఎంతో కృంగింపజేస్తాయి. ప్రియులారా, ఇక్కడ ఒక చూసినట్లయితే ఒక రాజు మరి గొప్ప సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. తనకి మరణకరమైన రోగం వచ్చింది. సాధారణంగా రాజులు కానీ ఉన్నతమైన వారు వారికి వ్యాధులు వస్తే మన దేశంలో మంచి హాస్పిటల్ లేకపోతే వేరే దేశాల వైపు వెళ్తూ ఉంటారు, లేకపోతే డాక్టర్ల వైపు చూస్తూ ఉంటారు. పిల్లరా, ఇక్కడ రాజు చేసిన పని ఏమిటంటే తనకు మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు కన్నీళ్లు విడుస్తూ ఆ స్వస్థపరచు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఎవరి వైపు మనం చూస్తున్నాం? దేని వైపు మనం చూస్తున్నాం? రాజే జీవముగల దేవుని వైపు చూసినప్పుడు మనం ఆయన వైపు చూస్తే మన జీవితాల్లో కూడా దేవుని యొక్క కార్యములు చూస్తాం. మన కన్నీళ్ళను చూస్తాడు, మన బాగు చేస్తాడు, మన కుటుంబాలు బాగు చేస్తాడు. తద్వారా ప్రియులారా, గొప్ప సమాధానంతో కూడినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంటాం. ఇలాంటి కృప ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, ప్రార్థన ఆలకించే దేవా, మా యొక్క హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవా, మేము చేసే ప్రార్థన తగిన సమయంలో జవాబిచ్చే దేవా, మా దేవా, మా ప్రభువా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రభువా మీ వైపు చూస్తున్నాడు, కన్నీళ్లు కార్చినాడు, తన హృదయాన్ని సరిచేసుకున్నాడు, ఎలాంటి మేలు ఆశీర్వాదం పొందుకున్నాడు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో కూడా ఈ యొక్క వాగ్దానము మా కొరకే, నిన్ను బాగు చేశాను అంటున్నావు ప్రభువా. అవును, మా యొక్క వ్యాధిలో, మా కన్నీళ్లు, మా వ్యాధిలో, ప్రతి విషయంలో కూడా మమ్మల్ని బాగు చేసేవాడు మీరే కాబట్టి మీ వైపు చూసి ప్రభువా ఈ సంతోషం సమాధానం మేము కలిగి ఉండడానికి సహాయం చేయమని మరొకసారి దినమంతా మీరు రెక్కల కింద భద్రపరిచి ప్రభువా, మీ వాక్యము ద్వారా బలపరచండి, కుటుంబాలని లేవనెత్తండి. ఎవరైతే వ్యాధిగ్రస్తులున్నారో ప్రభు వారిని ముట్టండి, బాగు చేయండి. మీ యొక్క వాక్యము సత్యమైంది నాయన. విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన ఎలాంటి రోగినైనా స్వస్థపరుస్తుందని వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభువా, ప్రతి విషయంలో ఫిజికల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా మమ్మల్ని బాగు చేయమని, మీ సహాయము చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.